జై గురుదేవ్, జై జై భవానీ. లడ్డూ కుంభకోణంలో బయటపడ్డ ఘోరాతి ఘోరమైన రహస్యాలు ఇవి. ఖచ్చితంగా కల్తీ జరిగింది అని కాదు, కావాల్చుకుని చేసిర్రు అనేది ఇది ఒక కుట్ర, 100% మనం చెప్పగలుగుతాం దీనిలో. ఎందుకంటే పక్కడ్బందీ ప్లానింగ్తోని హిందువులను టార్గెట్ చేస్తూ జరుగుతున్న పెద్ద కుట్రలు ఇవన్నీ కూడా. వాస్తవానికి అక్కడికి సప్లై చేసేది అంతా కూడా ఏఆర్ కంపెనీ తమిళనాడు నుంచి వస్తుంది. 8 ట్రక్కులు వస్తే అందులో వైష్ణవి డైరీకి సంబంధించిన ట్రక్కులు కొన్ని వచ్చాయి. పంపాల్సిందేమో ఏఆర్ సంస్థ తమిళనాడు నుంచి, ఆ కంపెనీ నుంచి రావాలి. బట్ వైష్ణవి డైరీ నుంచి ఎందుకు వచ్చినాయి? వైష్ణవి డైరీ అనేది నెల్లూరులో ఉంది. తిరుమల నుండి 500 కిలోమీటర్లు ఉంటుంది. 10 గంటల సమయం పడుతుంది. సో తమిళనాడుకు వెళ్ళడానికి ఒక 10 గంటలు పడుతుంది, రావడానికి ఒక 10 గంటలు పడుతుంది. అక్కడ అన్లోడ్ చేయడము, మళ్ళీ తర్వాత క్లీనింగు, మళ్ళీ లోడ్ చేసుకోవాలి. సో మినిమం అంతా ఒక 1 వీక్ ప్రాసెస్ ఇదంతా. 4 తారీఖు వచ్చిన బండి నెక్స్ట్ డే మళ్ళీ మధ్యలో ఒక ఫిఫ్త్ ఒక గ్యాప్ ఉంది అంతే, మళ్ళీ 6thకి మళ్ళీ తిరుమలలో ఉన్నది. ఎట్లా పాసిబుల్ అవుతుంది? డ్రైవింగ్ సరే చేయగలిగింది అనుకుందాం, బట్ మరి అక్కడ అన్లోడింగ్ ఎట్లా, లోడింగ్ ఎట్లా, దాని క్లీనింగ్ ఎట్లా? కొన్ని కోట్ల మంది నమ్మకాలతోని ఆడుకుంటున్న ఈ దుర్మార్గపు వ్యవస్థని ఏం చేయాలనేది మీరు ఆలోచించండి. తిరుమలకి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న వైష్ణవి డైరీ నుంచి రావడం జరిగింది. సో ఇది మనం ఒప్పుకోవచ్చు, దగ్గరలో ఉంది కాబట్టి వస్తుంది అని చెప్పి ఒప్పుకోవచ్చు. బట్ తమిళనాడు నుంచి వస్తుందంటే మనం ఎట్లా నమ్మేది? సో ఇది అస్సలు కుంభకోణం. ఈ కుంభకోణం గల కారణం లెవెలు అంత ఈజీగా వీళ్ళకి టెండర్లు ఎట్లా వచ్చినాయి? సో ప్రపంచం మొత్తం ఒక నమ్మకంతో స్వామివారిని మనం దర్శనానికి వెళ్తాం. సో ఇలాంటి భక్తులకి ఎలాంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. నేను మీ కందుల సదానందం. జై హింద్, జై భారత్.